ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు గారికి పాదాభివందనాలు. గురువు గారు, నా పేరు కె శ్రీనివాస్, నేను డ్రైవర్గా పనిచేస్తా. మాది అసలూరు పోచంపల్లి, ఉండేది మాత్రం బంజారా హిల్స్. ఆ, ఈ దేవి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు సాధన అనుభవాలు చాలా బాగా జరిగినాయి గురువు గారు. ఆ, నాతోటి సాములు కూడా, సీనియర్ సాములు కూడా మంచిగా సహాయ సహకారాలు అందించారు. గురువు గారు కూడా చాలా బాగా చెప్పిండు.
మీకు పీఠంకి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండి, ఆ, ఎన్ని నవరాత్రులు చేశారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు దేవి నవ మొత్తం ఆరు నవరాత్రులు చేసిన స్వామి. పీఠంలో వచ్చిన కాంచెలు ఇప్పటి వరకు చాలా గమనిస్తున్నా.
పీఠం
పీఠానికి ఒక మార్పు, పీఠానికి ఒక మార్పు వస్తుంది. ఆ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అన్నారు గురువు గారు. ఆ చాలా బాగానే ఉంది. పీఠంలోకి వచ్చి ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ తోటి ఏదన్నా మంచి జరగలేదు అనుకొని మనం పీఠంలోకి వెళ్ళి మళ్ళా వచ్చేసాక ఆ మార్పు అనేది చాలా గమనిస్తున్నా. అన్ని చాలా బాగా జరుగుతున్నాయి. అన్ని అందరు సరెండర్ అయిపోతారు అనుకోని కూడా వస్తున్నాయి ముందడికే. గురువు గారు కూడా అనే స్పందన ఉంది, గురువు గారు ఆశీస్సులు కూడా అలానే ఉన్నాయి. నాతో నాతోటి సీనియర్ సాములు కూడా అలా ఇలా అని సలహా ఇస్తున్నారు. అవి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇక దేవి నవరాత్రులలో మొదటి రోజే అమ్మవారు దర్శనం అవ్వటం, ఖాళీ సాధనలో కూర్చున్న విత్ వన్ సెకండ్ అట్లా అలా కూర్చున్నానో లేదో అమ్మవారు కనబడటం చాలా బాగా అనిపించింది నాకు.
చాలా సం-
మొదటి రోజు మొదటి రోజు సాధనలో కూర్చుగా మన పీఠం పేరు, గురువు గారి పరంపర, ఓంకార నాదం చేసుకొని రావి చెంబులో సగం నీళ్లు తాగేసి ఆ సాధనలో కూర్చున్న మినిమం ఒక అరగంట కూర్చోవచ్చు, అర అరగంట ఇంకా తక్కువనే కూర్చోవచ్చు. కూర్చున్న విత్ థర్టీ సెకండ్ల లోపే అమ్మవారి దర్శనం అవ్వడం. ప్రతి నవరాత్రికి గమనిస్తున్న ఆ రెండు నిమిషాలు నిమిషం టైం తీసుకున్నది, కానీ ఈసారి అమ్మవారు ఎక్కువ టైం తీసుకోలే. విత్ థర్టీ సెకండ్ లోపలనే అమ్మవారు కనపడిపోయింది. అమ్మవారు కనపడటం, ఆ గరుత్మంతుడు మొదటి నుంచి ఎండింగ్ వరకు గరుత్మంత్ గరుత్మంతుడు ప్లస్ గోమాత, ఈ రెండు మొదటి నుంచి ఎండ్ వరకు నా తోటే ఉన్నాయి ఈ రెండు అయితే. తర్వాత మూడో రోజు నుంచి వెళ్ళి ఆ మూడో రోజు నుంచి వెళ్ళి కాకి
సరే అండి, ఆ, చాలా సంతోషం.
ఆ!
తర్వాత గత నవరాత్రులకి ఈ నవరాత్రులకి పీఠం నియమాలు కొన్ని మార్పులు చేశారు, ఎలా అనిపించింది? మంచిదేనా? సాధకులకి నష్టం ఏమైనా ఉందా?
ఇవి గిట్టని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఇబ్బంది అనిపించే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది. మా నాకైతే ఇబ్బంది లేదు.
ఉమ్,
ఇవి అలాంటివి ఉండాలి.
ఉమ్,
ఇలా ఉన్నప్పుడు అలా ఉండాలి. అన్నీ మనకు కరెక్ట్ అనుకూలంగా ఉండాలంటే మనం సాధన కూడా అమ్మవారి దగ్గరికి కూడా చేరుకోవడం చాలా కష్టం.
ఉమ్.
కాబట్టి కఠిన నిర్ణయాలు అనేటివి గురువు గారు చూస్తారు కాబట్టి మన అమ్మవారికి దగ్గరికి దగ్గరికి చేయడమే. దాన్ని చేరుకోవాలంటే ఈ నియమాలు సరి.
ఆ, సంతోషం అండి. ఆ, మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటి, ఎందుకు?
ఆ! గుర్తుండిపోయే నవరాత్రులు అంటే ఒక్క నవరాత్రిని మించి ఇంకొక నవరాత్రి అనుభవాలు వస్తుంది. నేను ఏం చే- ఏది ఏది తక్కువ అని చెప్పలేను, ఏది ఎక్కువ అని చెప్పలేను. అంటే గురువు గారు అప్పటికప్పుడే మార్పులు చేర్పులు చేసి పంపిస్తుర్రు. మన నాటి సీనియర్ స్వాములు అయితేంది, వాళ్ళు కూడా కొంచెం సహాయ సహకారాలు అందించడం, ఆ మార్పులకు తగ్గట్టుగా అందించడం, ఆ అమ్మవారు కూడా దర్శనం అవ్వటం, ఇవన్నీ చూస్తుంటే అసలు నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. మార్పు చేర్పులు ఉండాలి, కఠిన నిర్ణయాలు కూడా ఉండాలి. అప్పుడే అమ్మవారి దగ్గరికి మనం చేరుకోగలం, మనం అనుకున్నది కొంతమేర అన్నా సాధించగలం, తృప్తి పొందగలం.
సరే అండి, చాలా సంతోషం. ఆ, చేసే ప్రతి నవరాత్రులు ఒక మెట్టు ఎక్కుతున్నారా? మీకు ఎలా అనిపిస్తుంది?
చేసే నవరాత్రిలల్లా అసలు నాకు నేనే ఆశ్చర్యపోతున్నా, గురువు గారికి కూడా చెప్పి ఆశ్చర్యపోతున్నా, గురువు గారికి కూడా చెప్పి ఆశ్చర్యపోతున్నా. ఇంకా ఉంటాయ్యా అంతే. ఏదైనా ఏదైనా మనం దాన్ని సాధించాలంటే పట్టు అనేది ఉండాలి, దానికి తగ్గట్టు భయం, భక్తి, వినయం, వివేకం ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మనం కరెక్ట్గా చేసుకోగలం. ఎప్పటికప్పుడు గురువు గారు కూడా చెప్తూనే ఉంటాడు. కోపంగా చెప్పే గురువుల దగ్గర ఏదైనా సరే అది మన మంచికే చెప్తారు. అది చాలా గమనించిన మన పీఠంలో మన సా నా తోటి సాధకులు కూడా అలానే ఉన్నారు. కోపంగానే కోపంగా ఉండటమే అది మనకు మంచిది. కానీ గిట్టని వాళ్ళు ఉంటారు కదా స్వామి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వేరే రకంగా బిహేవ్ చేస్తారు. అది వాళ్ళ అనుభవం వాళ్ళకు తెలుసు. ఇప్పటి వరకు అయితే అన్ని బాగానే ఉన్నాయి. ఒక్కొక్క నవరాత్రికి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ గమనిస్తున్న ఆరోగ్య విషయంలో కానీ, ఆ ఇంకా కొన్ని కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, డ్యూటీ పరంగా కానీ ప్రతి ఒక్క విషయంలో నేను గమనిస్తున్నా. అన్ని సరెండర్ సరెండర్ అయిపోతున్నాయి, ఎక్కడి అక్కడ సమసిపోతున్నాయి. ఒక్కొక్క నవరాత్రికి ఒక్కొక్కటి.
చాలా సంతోషం అండి. దుర్గా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
దుర్గా నవరాత్రులో మర్చిపోలేని సన్నివేశాలంటే ఈ సంవత్సరం పదకొండు సార్లు పదకొండు రోజులు వచ్చింది అమ్మవారి నవరాత్రులు. అది ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారా, ఫిఫ్టీన్ ఇయర్కి ఒకసారా నాకు అంతగా కరెక్ట్ తెలియదు. కానీ గురువు గారైనా నాతోటి సీనియర్ సాములైనా ఒకటే చెప్పిర్రు, ఈ ఇయర్ పోతే మళ్ళా రాదు మనకు అని అంటే ఇంట్ మా ఇంట్లో వాళ్ళ అందరితో చెప్పిన, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అంటే నాకు ఇంట్లో కూడా సహాయ సహకారాలు అందించిర్రు. ఆ బయట సీనియర్ సాములు సహకారాలు అందించిర్రు. గురువు గారు కూడా ఆ ఏ విధానంగా ఎలా చేయాలో ఒక్కదానికి పదే పదే పది సార్లు మరీ మరీ మెసేజ్లు కూడా పెట్టిర్రు గురువు గారు. వాటికి తగ్గట్టు చేసిన కరెక్ట్గా రిజల్ట్ వచ్చింది. నాకు ఈసారి చాలా తృప్తి అనిపించింది.
ఆ, మంత్రదీక్షకి ఆ, మీరు మీకు ఖర్చు ఎంత అయ్యింది? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం అని కానీ ఇతర ఖర్చులు ఏమని ఏమైనా అడిగారా?
ఎవ్వరు ఏ ఒక్క రూపాయి అడగలే. ఎవ్వరు ఎక్కడ ఏ రూపాయి అడగలే. ఓన్లీ పూజ సామాగ్రి ఒకటి మనం తెచ్చుకున్నాడు అంతే తప్ప ఎక్కడ రూపాయి ఖర్చు లేదు.
చాలా సంతోషం అండి. ఆ, ఒకప్పుడు గురువుగారు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు, కానీ కొందరు చేసిన చెడు ప్రచారాల చేత ఇప్పుడు సాధన విషయంలో మీ ఇష్టానికి వదిలేశారు.
ఆ
ఎలా అనిపించింది?
అంటే గురువు గారు అలా గురువు గారిని ఎంత బాధ పెట్టిర్రో అసలు. ఆ రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం రోజు తెల్లారి చూసిన గురువు గారిని అసలు వాళ్ళు పెట్టిన టార్చర్ గురువు గారి ఆరోగ్యానికి అదే ప్రాబ్లం కావచ్చు. కానీ చేయడం అసలు వాళ్ళు ఎప్పుడైతే బాధ పెట్టిరో వాళ్ళకు మంచిది కాదు. వాళ్ళు అన్ని సాధించుకున్నాక అలా చేయడం గురువు గారిని నాకే బాధ అనిపించింది. కానీ గురువు గారు కఠిన నిర్ణయం అనేది కరెక్ట్ అనిపిస్తుంది నా వరకైతే. కానీ గురువు గారిని ఇబ్బంది పెట్టడం వల్ల వదిలేసారు కాబట్టి ఆ దానికి నేను చెప్పలేను ఇక.
ఆ, సరే అండి, చాలా సంతోషం. ఆ, కొందరి స్వార్థంతో చేసిన ప్రచారాల చేత ఈసారి నవరాత్రులకు చాలా తక్కువ మందికి అవకాశాలు ఇవ్వటం జరిగింది. దీని చేత పీఠంకి ఏమైనా నష్టం జరిగిందా?
అవును, పీఠానికి ఏం నష్టం ఉండదు. ఆ మనం కఠిన నిర్ణయాలంటే కఠిన నిర్ణయాలు తీసుకునే వాళ్ళు గురువు గారి గురించి తెలిసిన వాళ్ళు, గురువు విలువ తెలిసిన వాళ్ళు, అది తెలిసిన వాళ్ళు అయితేనే నిలబడతారు. ఆ తెలియని ఆ తెలియని వాళ్ళు అయితేనే ఆ ప్రచారాలు చేస్తారు స్వామి.
ఉమ్.
ఆ, సరే అండి. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీరు సమాధానం చెప్పగలరు?
ఆన్లైన్లో మంత్రాలు ఇవ్వడం అని అంటే ఫస్ట్ peetham పేరు చెప్తుర్రు. మన guruvu చెప్పేది ఇక్కడ ఒకటే గమనించాలి, peetham పేరు, గురువుగారి పేరు పరంపర ఏ విధానంగా చేయాలి, ఓంకారనాదం ఏ విధానంగా చేయాలి, మనం ఆసనం అంటే మనం కూర్చునే విధానం దేనిపైన కూర్చోవాలి, ఏ దిక్కు ముఖం పెట్టి కూర్చోవాలి, ఇవి చెప్పి ఇలా చేయండి అని అంటుర్రు. కాబట్టి ఆన్లైన్లో మంత్రాలు హండ్రెడ్ పర్సెంట్ వాటి చెప్పే విధి విధానాన్ని బట్టి, మనం పాటించే విధానాలను బట్టి మనకు రిజల్ట్ అనేది ఉంటది.
సరే అండి, చాలా సంతోషం. ఆ, ఇప్పటి నుండి ఆన్లైన్లో మంత్రదీక్షలు ఇవ్వను అని గురువుగారు అన్నారు కదా, దాని చేత ఎవరికి నష్టం?
ఆ
ఈ విషయంలో మీ ఉద్దేశం ఏమిటి?
ఆన్లైన్లో మంత్ర దీక్షలు ఇవ్వను అని అంటే కొంతమంది peetham గురించి చాలా తక్కువగా చేసిన కొంతమంది ఉంటారు. వాళ్ళు అతి తెలివిగల్లో అనుకోవాలన్నా తెలియదు, మరి ఏమనుకోవాలో తెలియదు. వా అలాంటి వాళ్ళ మనం ఏం చేయాలి, ఇక్కడి నుంచి మంత్రదీక్ష కావాలంటే పీఠంకు రావడమే కరెక్ట్. గురువు గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే. దాంట్లో ఏది ఏది ఏ విషయం ఏమన్నా కూడా అక్కడ అమ్మవారు చూసుకుంటది, తర్వాత మన guruvu గారు కూడా ఏందనేది చెప్పేస్తాడు. కరెక్ట్ నిర్ణయం ఉన్నారు guruvu గారు. ఈ విషయంలో నాకు సంతోషమే.
సరే. ఆ, సంతోషం అండి. ఆ, మొదటిసారి యక్షిణి, కర్ణ, బేతాళ అలాంటి ప్రమాద సాధన సాధనలు, ఖర్చుతో కూడిన సాధనలు peetham తరపున ఉచితంగా ఇస్తున్నారు కదా, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఆ ఇది guruvu గారు ఉన్నారు కాబట్టి guruvu గారు చెప్పే విధి విధానాలను బట్టి వాటిని పాటిస్తే ఖచ్చితంగా ఆ ముక్తి అనేది లభిస్తది. ఎందుకంటే guruvu గారు పూర్తి ఉచితంగా ఇస్తున్నారంటే అది బయట చేయాలంటే అది చాలా ఖర్చుతో కూడుకున్నది, అది ఎవరు ఇవ్వరు. కానీ అంత సాహసం చేయాలంటే గురు మన guruvu గారు ముందుకొచ్చారు కాబట్టి దాన్ని వినియోగించుకోవడం మంచిదే. కానీ అది చేసే వాళ్ళు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నియమాలు పాటిస్తే ఖచ్చితంగా ముక్తి అనేది లభిస్తది.
ఆ, సరే అండి. ఆ, మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? వాటిలో కొన్ని చెప్పండి.
నాకు బాగా నచ్చిన సన్నివేశం అంటే రెండు వేల ఇరవై ఐదు దేవి నవరాత్రులలో రెండో రోజు నేను సాధనలో ఉండగా అమ్మవారికి నైవేద్యాలు పెట్టి సాధనలో ఉండగా గరుత్మంతుడు ఆ నన్ను ఏదో ఇబ్బందిలా ఉంటే ధ్యానంలో ఉండగా గరుత్మంతుడు నన్ను తీసి నరసింహ లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం మంచుకొండలో చూ చూపించి దర్శనం, ఆ నరసింహస్వామి గరుత్మంతునికి ఒక mantram చెప్పటం, గరుత్మంతుడు తీసుకెళ్లి ఒక సెలయే ఒక వారే నది కూర్చుండబెట్టి అక్కడ అడిగిన guruvu గారు చెప్పిన మంత్రాన్నే పదే పదే చెప్పటం, ఆ కూర్చున్న చెట్టును గమనించి చూస్తే అది పారిజాత వృక్షం. సమాధానం కరెక్ట్ ఇస్తేనే ఆ పువ్వులు రాలుతున్నాయి, సమాధానం కరెక్ట్ ఇవ్వకపోతే ఆ పువ్వులు రాలయి. ఇచ్చిన సమాధానానికల్లా ఆ పువ్వులు రాలుతూనే ఉన్నాయి. ఆ చెట్టును గమనించి చూస్తున్నా, ఆ కొలను చూస్తున్నా, చుట్టూ మంచు కొండలు, ఆ సెలయేరు, గరుత్మంతుడు అడిగే క్వశ్చన్స్, నేను చెప్పే ఆన్సర్స్, అవన్నీ చూస్తే అసలు నాకు అది చాలా హైలైట్ అనిపించింది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇవన్నీ guruvu గారు చెప్పిన నియమాలతోటే.
ఆ, సంతోషం అండి. ఆ, తర్వాత తలంటి స్నానం చెప్పిన విధంగా చేశారా? చేస్తే ఎలా అనిపించింది?
ఆ guruvu గారు చెప్పిన విధానంగానే తలంటి స్నానం చేసిన చాలా బాగా అనిపించింది. ఆ రోజు సాధన కూడా ఇంకా ఐదు పది నిమిషాలు ఎక్కువనే కూర్చున్నా, చాలా రిలీఫ్ అనిపించింది.
ఆ, సంతోషం అండి. ఆ, అమ్మవారికి పంచామృత అభిషేకం చేయటం ఎలా అనిపించింది?
అమ్మవారికి పంచామృత అభిషేకం చేస్తుంటే అసలు అమ్మవారికి నేను చేయడం అని అంటే అమ్మవారి ఆ అభిషేకం ఇట్లా ప్రోక్షణ చేసినప్పుడే అమ్మవారి మొహంలో అసలు ఇక పట్టరాని ఆనందం, అసలు నేను రియల్గా అమ్మవారికే చేస్తున్నానా అన్న అనుభూతి కలిగింది.
సంతోషం అండి. ఆ, అమ్మవారి దగ్గర మంచినీరు కానీ నైవేద్యాలు కానీ తీసుకున్నట్టు ఆనవాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపించింది?
ఆనవాళ్ళు తీసుకున్నప్పుడు అందులో కొద్దిగా వాటర్ తగ్గుతుంది. ప్లస్ ఇంకోటి నైవేద్యాలల్లో కూడా కొన్ని మా చేతి ముద్రలు ఉన్నాయి. మళ్ళీ అందులోటి ఆ నైవేద్యాలు అయితేంది, వాటర్ అయితేంది, ఆ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అదొక ప్యూర్గా ఉండే ఒక గంధం, ఒక స్మెల్ అనేది వస్తుంది. చాలా గమనిస్తుంది.
చాలా సంతోషం అండి. ఆ, జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎట్లా అధిగమించారు?
ఎక్కడ నాకు ఇబ్బంది కలగలే, ఎక్కడ ఇబ్బంది కలగలే. అవసరమైతే ఉదయం ఉదయం జప సాధన చేసుకున్నా, మధ్యాహ్నం వెళ్ళి షాప్ కాడ పదకొండు రోజులు పదకొండు హోమాలు, అందులో చండీ హోమం, చండీ హోమంలో కూర్చుంటా అని నేను అనుకోలే. త్రీ అవర్ ఏ విధానంగా ఉండగలుగుతా అని అనుకున్నా. త్రీ అవర్స్ చండీ హోమంలో ఉన్న పదకొండు హోమాలు, అది మధ్యాహ్నం ఉదయం నుంచి మధ్యాహ్నం. ఇక్కడ ఉదయం పూట ఇంట్లో అమ్మవారి జప సాధన, మళ్ళా నైట్ వచ్చాక మళ్ళా జప సాధన, ఇవన్నీ నాకు చాలా బాగా అనుకూలించినాయి. ఎక్కడ ఇబ్బంది కలగలే.
మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
ఎక్కడ ఏ లోటు లేదు, చాలా సంతృప్తినిచ్చింది. అసలు పదకొండు రోజులు ఎలా గడిచిపోయాయో అనుకున్నా.
ఓకే, సంతోషం అండి. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమాలు ఇప్పటికీ నలభై తొమ్మిది పూర్తి చేసుకొని యాభైవది చేయబోతున్నాం. మీ దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
పీఠంలో నలభై తొమ్మిది అన్న సంతర్పణలు అంటే ఇప్పటి వరకు నలభై తొమ్మిది అన్న సంతర్పణలు అంటే అసలు నేనే నమ్మలేకపోతున్నా. అంత విజయవంతమైనవి. యాభైవది కూడా అందరం గురువు గారికి సహాయ సహకారాలు అందించి దాన్ని ఇంకా ఈ నలభై తొమ్మిది వాటికంటే ఈ యాభైవది ఓ తీరు అన్నట్టుగా చేయాలనే నా ఉద్దేశంలో ఒక సాధకునిగా, మీతోటి సాధకునిగా గురువు గారికి నేను విన్నవించుకోవడం విజయవంతం, అందరం కలిసి చేస్తే విజయవంతం, అన్నిటికన్నా విజయవంతం అవుతుందని నేను అనుకుంటున్నా.
సార్ సంతోషం అండి. తర్వాత మీరు పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా ఉన్నాయా? ఉంటే చెప్పండి.
ఉన్నాయి. శారీరకంగా అంటే కొన్ని ఆరోగ్యపరంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, కంటికి సంబంధించిన సమస్యలు కానీ, కొన్ని కొన్ని చిరాకు కోపం తెప్పించడం కానీ, ఉద్యోగ విషయంలో నేను పనిచేస్తున్న కాడ కానీ, ఆ పీఠంలో రాకముందు చాలా మంది అదో రకంగా చూసేవారు. పీఠంలో ఏ రోజైతే అడుగు పెట్టానో అన్నీ సరెండర్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఫిబ్రవరి మొన్న జనవరి డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు చూసిన చాలా మంది నా పైన అభినందనలు వేసిర్రు. వారికి కండ్లకు కట్టినట్టుగా ఇప్పటికీ అమ్మవారు చూపిస్తాంది. వారికి నరకం నరకం చూపిస్తాంది.
సరే అండి. సనాతన ధర్మం గురించి కానీ దేవుడి గురించి కానీ ఇక్కడికి రావడం చేత ఏమి నేర్చుకున్నారు? అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతోంది?
అది ఎవరినైనా గౌరవించాలి. guruvu విలువ అంటే ఏంది, guruvu విధాన guruvu గారి పట్ల ఎలా మెదులుకోవాలి, ఎలా ఉండాలి, మన తోటి సాధకులను ఎలా గౌరవించుకోవాలి, ఇక ఇతరులను ఎట్లా గౌరవించుకోవాలి, ఇతరులకు మనం చెప్పే విధానం ఎలా ఉండాలి, వారు చెప్పే విషయాలు మనం ఏ విధానంగా వినాలి, ఇవన్నీ చూస్తే ఒక క్రమశిక్షణ పద్ధతిలో సనాతన ధర్మం అనేది ఎంతైనా నేర్చుకున్నా అదొక లోటు కనపడుతూనే ఉంటది. ఎంత నేర్చుకున్నా తక్కువనే మనం. అది ఒక guruvu గారి వల్లనే మనం నేర్చుకోగలం. guruvu విలువ తెలి guruvu విలువ అనేది తెలిసిన వాళ్ళకైతేనే దాని దాని అందులో ఉండగలం. ఆ guruvu విలువ అనేది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కర్మ అది అంతే.
సంతోషం అండి. ఆ తర్వాత గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
గురుముఖంగా తీసుకున్న mantram అది హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని అనేది ఇస్తుంది. గురుముఖత అనేది guruvu గారి పేరు ఉంటుంది, పరంపర ఉంటుంది, peetham ఉంటుంది. ఆ పీఠాన్ని ఎలా చదువుకో చదువుకోవాలి, ఓంకారనాదం ఎన్నిసార్లు చేయాలి, ఫస్ట్ ఏ ఏ ఆసనం మీద ఏది వేసుకొని కూర్చోవాలి, ఏ దిక్కు ముఖం పెట్టుకొని కూర్చోవాలి, మనము మన ముందు చెంబులో ఎన్ని నీళ్లు పోసుకోవాలి, ఎన్ని నీళ్లు తాగాలి, ఇవన్నీ guruvu గారు సూచనలు ఇస్తారు. దానికి మన సొంతంగా చేసుకున్న దానికి మన సొంతంగా ఏముండదు, మనం డైరెక్ట్ చదవడమే. అదే guruvu గారు ఇచ్చింది ఈ విధానంగా వెళ్ళి ఈ విధానంగా వెళ్ళి స్టెప్ బై స్టెప్ వెయ్యి కరెక్ట్ చేరుకుంటామని guruvu గారు సూచిస్తారు. కాబట్టి గురుముఖత mantram ఇచ్చింది అది ఏనాడైనా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది.
సంతోషం అండి. తర్వాత ఆ, అమ్మవారికి సారె ఇవ్వాలని guruvu గారు చెప్పారు, మీకు ఎలా అనిపించింది అప్పుడు?
అమ్మవారికి సారే ఇవ్వాలన్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. అమ్మవారికి సారే ఇస్తుంటే అసలు ఇచ్చిన ఒక ఐదు పది నిమిషాలు ధ్యానంలో కూర్చుంటే అమ్మవారిది అసలు ఆ చీరలో కనపడటం, అమ్మవారి ఆనందం, అమ్మవారి కాళ్ళకు పసుపును మనం జీలకరిస్తే అమ్మవారి కాళ్ళకే మనం పసుపు పారాని పెట్టామా అనేది అమ్మవారు కనపడటం, అయ్యవారికి ఉత్తరీయం పంచె పెట్టడం, అయ్యవారు కూడా అది కట్టుకొని కనబడటం, అసలు ఇది ఆశ్చర్యం. ఇది నమ్మలేకపోతున్నా ఇప్పటి వరకు కూడా. చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలా సంతోషం అండి. ఆ, మీ ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
ఉద్యాపన కార్యక్రమం చాలా విజయవంతమైంది, చాలా బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది.
ఆ, అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది?
అమ్మవారిని సాగనంపేటప్పుడు అసలు పదకొండు రోజులు ఉన్నా కూడా ఇంకా పదకొండు రోజులు ఉంటే బాగుండు అన్నట్టుగా అనిపించింది. ఒక పెద్దలను మనం ఇంటి నుండి ఊరి నుండి పంపించినట్టు అనిపించింది.
సంతోషం అండి. ఆ, నేటి సమాజానికి ఇలాంటి పీఠం అవసరం ఉందా? మీరేమనుకుంటారు?
అవసరమే, ఇలాంటి పీఠం అనేది అవసరమే. ఇప్పుడున్న పొజిషన్ల కఠిన నిర్ణయాలు అవసరమే. ఆ కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అనేది గురువు గారు కూడా ఆ కాలానికి అనుగుణంగా మనుషులకు అనుకూలంగానైనా కూడా గురువు గారు ఎప్పుడైనా ఇదే కఠిన నిర్ణయాలు, ఇంకా ఇంతకన్నా కఠిన నిర్ణయాలు తీసుకున్నా అది అర్థం చేసుకునేవారు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే వారు పక్కకి వెళ్ళిపోతారు. ఇలాంటి నిర్ణయం ఇలాంటి సమయంలో ఇది కరెక్టే నాకు.
సంతోషం అండి. ఆ, పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు, మీకేమనిపించింది?
నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడున్న పొజిషన్ అంటే ఒక్కొక్కటి కళ్ళ ముందు చూస్తున్నాం, కళ్ళ ముందు అది చేస్తున్నాం, చూస్తున్నాం మన కళ్ళ ముందు. కానీ గురువు గారు కూడా పలానా పీఠంలో ఒక సాధకుడు ఉండి నువ్వు ఇలా చేయడం, నువ్వు నువ్వు చేస్తున్నావు కానీ పిల్లలకు కూడా అలా నేర్పాలి కదా అని అనడం, అది గురువు గారు ముందు జాగ్రత్తతో చెప్తున్నారు. అది మన మంచికే. మన మన పిల్లలకు కూడా అలా చెప్తే ముందు ఏ ఇబ్బందులు ఉండవు. గురువు గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే, మనం దాన్ని పాటించడం మన ధర్మం, మనకు కూడా మంచిది, మనకు కూడా విలువ. ఆ నాతోటి ఆ సాకుల సహాయ సహకారాలు కూడా చాలా తృప్తినిస్తున్నాయి. గురువు గారు కూడా చాలా బాగా సహాయ సహకారాలు అందిస్తారు. వారి పాదాలు ఎంత నమస్కరించుకున్న గురువు గారికి తక్కువనే. తోటి సాధకులు కూడా అదే విధానంగా నాకు సహాయ సహకారాలు అందిస్తారు. వీళ్ళందరి వల్లనే నేను ఇన్ని నవరాత్రులు చేసుకోగలుగుతున్నా. ఇంకా ఇంకా ఇలాంటి ఎన్నో చేయాలి అని కూడా అనుకుంటున్నా. ఇప్పటి వరకు అయితే నాకు చాలా తృప్తిగా ఉంది.
ఆ, చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ముందు రోజుల్లో చివరిగా నవరాత్రులు చేయాలంటే ఖచ్చితంగా పీఠంకి రావాలి. గురువు గారు చెప్పిన నియమాలు ఏవైతే ఉన్నాయో అవి అవి అమ్మవారి ముందు చెప్పాలి. ఆ గురువు గారు కూడా వింటారు. ఆ విన్న తర్వాతనే అప్పుడు నవరాత్రులను ఆరంభించడం సరైన ఆ నిర్ణయం. దీనికి నేను ఆ ఒప్పందమే. అలా ఉంటేనే బాగుంటది.
ఆ.